హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? ఉక్సులు పట్టి ఎలా వేయాలో అంటే లైనింగ్ క్లాత్ని అలా ఒక ఒకటిన్నర పాయింట్ తీసుకుని దాన్ని మధ్యకు మడిచి అలా మనం కింద షేప్ పట్టీ దగ్గర క్రాస్గా పెట్టుకోవాలి. కరెక్ట్గా పెట్టకూడదు. కరెక్ట్గా పెడితే మాత్రం మీరు ఎన్ని కుట్లు వేసినా కానీ షేప్ దగ్గర నీట్గా రాదండి. ఇలా అయితే చక్కగా షేప్ పట్టి అద్దినట్టు కుదురుతుంది మీకు. ఈ మధ్యలో చిన్న ఫ్రిల్ ఒకటి పెట్టండి ఈ ఉక్సు పట్టీకి, ఎందుకంటే ఇది తిరగతిప్పి కుట్టినప్పుడు మనకి కొద్దిపాటి లాగినట్టుగా వస్తుంది. ఇలా పెడితే లాగినట్టు రాకుండాను హైట్ కూడా పెరుగుతుందండి పట్టీ. ఇలా పెట్టకపోతే అలా పైన మడిచి ఒక కుట్టు వేసుకోండి, పక్కకు తిప్పి. అలా కుట్టు పట్టడం వల్ల మనం పట్టీ వేసుకునేటప్పుడు నీట్గా వస్తుంది మనకి. అది కూడా మనం కష్టం అనుకున్నామంటే ఉగ్గులుగ్గులుగా వస్తుంది పట్టీ. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఇలా పైకి లో వైపుగా ఫోల్డ్ చేసుకొని మనం ఇలా పాదం వారా ఒక కుట్టు గనక వేసుకున్నామంటే ఒక్క కుట్టు చాలు ఉక్సుల పట్టీకి. కాజాల పట్టీకి అయితే రెండు వేయాలి. కానీ అసలు పట్టీ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మీకు ఎలాంటి ఉగ్గు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఎంత చేతగాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోగలుగుతారు నేను చెప్పిన ఈ టిప్స్ తోటి. కాజాల పట్టీ గురించి కూడా షార్ట్ వీడియో ఉంది. లెంత్ పెరుగుతుందన్న ఉద్దేశంతో షార్ట్ వీడియోలు దేనికదే వీడియోగా చేశాను నేను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో కాజాల పట్టి, ఉక్సులు పట్టి. Thank you for watching.